భద్రాద్రి కొత్తగూడెం జిల్లా చుంచుపల్లి మండలం విద్యానగర్లో భోగి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఎమ్మెల్యే Koonamneni Sambasiva Rao భోగి సంబరాల్లో పాల్గొని స్థానికులతో కలిసి ఆడిపాడారు. చిన్నారులు, యువత, వృద్ధులు భోగి మంటల వద్దకు చేరి భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుకుంటూ పండగను ఉత్సాహంగా నిర్వహించారు. తెలుగు రాష్ట్రాల ప్రజలు భోగి భాగ్యాలతో ఇక సంతోషంగా ఉండాలని ఎమ్మెల్యే Koonamneni Sambasiva Rao ఆకాంక్షించారు.
అరే సుజీ,
నాని పసుపు కుంకుమతో స్టార్ట్ చేద్దాం సార్. భోగి మంటలా?
భోగి మంట సార్.
ఈ ఏరియా అంతా ఈరోజు నేను మా గ్రామం విద్యానగర కాలనీలో భోగి మంటల మా ఆడపడుచులు భోగి మంటలు ఉత్సాహంగా జరుపుకుంటూ నన్ను ఆహ్వానించారు. ఇక్కడ వార్డు మెంబర్ జక్కరయ్య గారు, ఇంకా ఇతర మా ఆడపడుచులు అందరూ కూడా బాగా ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని చేసుకుంటున్నారు. ఈ సందర్భంగా అందరికీ నేను శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. భోగి, సంక్రాంతి, కనుమ అనే ఈ 3 రోజుల పండుగ తెలుగువారికి ఒక గొప్ప పండుగగా ఇవి చేస్తూ ఉంటారు. సంక్రాంతి అనేది రాసులు మకర రాశి మకర దీనిలో ప్రవేశించేటువంటి రోజుని, అంటే ఋతువులు మారే రోజు సంక్రాంతి, సంక్రమణం చెందటం అనేది. ఆ సంక్రాంతి మనందరికీ తెలుసు, ఇది వ్యవసాయదారుల రైతుల పండుగ ఇది. అలాగే పంటల పండుగ. పంటలన్నీ ఇంటికి వచ్చిన తరుణంలోనే, సంక్రాంతి సందర్భంలోనే పంటలు ఈ తరుణంలోనే పంటలు ఇంటికి వస్తాయి. ఆ విధంగా రైతులు ఆ పంటలు అంతకాలం పడిన కష్టాన్ని మర్చిపోయి సంతోషంగా ఉండే విధంగా ఇటు ఋతువులుగా కూడా ఇది క్షేమదాయకమైన ఋతువుగా భావిస్తారు. ఈ సందర్భంగా రైతాంగం పెద్ద ఎత్తున వాళ్ళ వాళ్ళ ఇళ్ల ముందు గడీలు కట్టి లేకపోతే పురుగులు పట్టుకుని ధాన్యాన్ని భద్రపరుచుకుంటూ ఆ పడిన కష్టాన్ని మర్చిపోయేటువంటి రోజు ఇది. అలాగే ఈ సంక్రాంతి సందర్భంగా మహిళలు పెద్ద ఎత్తున ముగ్గులు, అలాగే పేడ కళ్ళుతో ఇల్లు అలుక్కోవటం, లేకపోతే కళ్ళాపి చల్లుకుని ఈ విధంగా ఇవన్నీ కూడా ఆ రోజుల్లోనే ఒక శాస్త్రీయ పద్ధతిలో జరిగినటువంటి ఆరోగ్యానికి కాపాడుకునేటువంటి పండుగ కూడా ఇది. ఈ విధమైనటువంటి పండుగను, సంక్రాంతి పండుగను పెద్ద ఘనంగా ఇవాళ మర్చిపోతున్నారు. మర్చిపోతున్న తరుణంలో మళ్ళా గుర్తు చేస్తూ ఇలా సంక్రాంతి, భోగి, కనుమ పండుగల్ని జరపడం అనేది ఇది మనకి మన సాంప్రదాయాల్ని, సంస్కృతిని ఎప్పుడు కూడా మర్చిపోకూడదు. మంచి ఉన్న ఏ సాంప్రదాయాన్ని కూడా వదిలేయొద్దు, మంచి ఉన్న ఏ సంస్కృతిని కూడా వదిలేయొద్దు. దానికి రోజు నిదర్శనంగా మా గ్రామ ప్రజలు, మా ఆడపడుచులు ఈ పండుగని ఘనంగా నిర్వహిస్తున్నందుకు వారికి అభినందన తెలియజేస్తూ, మొత్తం మన తెలుగు ప్రజలందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ, దేశంలో అన్ని రాష్ట్రాల్లో కూడా ఈ పండుగను వివిధ పేర్లతో జరుపుతూ ఉంటారు. కేరళలో కూడా పెద్ద ఎత్తున జరుపుతూ ఉంటారు. మనం కూడా పెద్ద ఎత్తున జరుపుకుంటున్నాం. ఈ పండుగ సందర్భంగా మొత్తం ఈ రాష్ట్రం శుభదాయకంగా ఉండాలని, పాలకులు మంచి పరిపాలన అందించాలని, అలాగే ఎమ్మెల్యేగా నేను కూడా నా బాధ్యతలు నెరవేరుస్తూ నేను కూడా ప్రజల అభిరుచులకు, వాళ్ళ ఆశయాలకు, లేకపోతే వాళ్ళ ఆకాంక్షలకు అనుగుణంగా నేను కూడా కృషి చేస్తానని ఈ పండగ సందర్భంగా, ఈ భోగి సందర్భంగా, భోగి మంటల సందర్భంగా నేను మనవి చేసుకుంటూ అందరికీ ఈరోజు భోగి, రేపు సంక్రాంతి, ఎల్లుండి కనుమ, ఈ 3 రోజుల శుభాకాంక్షలు నేను తెలియజేస్తూ కొత్త సంవత్సర శుభాకాంక్షలు కూడా తెలియజేస్తా ఉన్నా. అందరికీ నమస్కారం.